Medchal జిల్లా మేడ్చల్ మున్సిపాలిటీ పరిధిలోని చెక్పోస్ట్ శ్రీ సాయి ఎన్క్లేవ్ రెసిడెన్సీలో గతంలో గ్రామ పంచాయతీ లేఅవుట్ నిర్మించారు. ఇక్కడ ఇక్కడ వందలాది ఫ్లాట్లకి పంతొమ్మిది వందల డెబ్బై గజాల పార్క్ స్థలాన్ని ఇక్కడ నిర్వాహకులు వదిలేస్తే మేడ్చల్లో రియల్ ఎస్టేట్ పుంజుకొని రేట్లు విపరీతంగా పెరగడంతో కబ్జాదారుల కన్ను ఈ పార్క్ పైన పడ్డది. చిన్నపిల్లలు ఆడుకునే పార్కును సైతం వదలకుండా కబ్జాదారులు కబ్జా చేయడానికి చూస్తున్నారు. ప్రస్తుతం ఈ విషయంపై మాట్లాడడానికి కాలనీవాసులు మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
మేడ్చల్ జిల్లా సాయి శ్రీ సాయి శ్రీ నిలయ నిలయంలోని ఈ ఈ కాలనీకి సంబంధించిన ప్లాట్లు, వాస్తవానికి కాలనీ తయారు చేసేటప్పుడు ఒక గుడి అని పార్క్ అని ఏర్పాటు చేయాలి. ఓకే, గుడి గుడి అయితే ఏర్పాటు చేయలేదు, కనీసం పార్కు అనుకుంటూ మాకు ఇచ్చిన దాంట్లో మళ్ళీ అమ్మకాలు గత రెండు మూడు సంవత్సరాల క్రితము ఒకసారి ఇట్లనే బాగా హడావుడి చేసేసారు, బౌన్సర్లను పెట్టి చాలా భయభ్రాంతులు లోన్ చేశారు. అయినా కానీ మేము ఏం చేస్తామంటే మున్సిపల్ కమిషనర్ గారిని కలిసి ఇలా ఉన్నది, ఫెన్సింగ్లు కూడా కట్టేశారు అప్పట్లో కబ్జా చేసినవి. అలా అంటే వాస్తవంగా చెప్పాలంటే ఇందు కాలనీలో లేని లేని ప్లాట్లను సెలెక్ట్ చేసుకుని అవన్నీ కూడా బౌన్సర్స్ ద్వారా కంచి కట్టి ఏర్పాటు ఆక్యుపై చేశారు.
ఓకే ఓకే
అవి మేము ఈ విషయం తెలిసి మున్సిపల్ కౌన్సిలర్ గారిని కలిసి మేము రిక్వెస్ట్ చేసే వారు స్పందించారు. వెంటనే వచ్చి సర్వే చేసి ఇది పార్కు స్థలమే అని కన్ఫర్మ్ చేసి ఈ బోర్డు కూడా పెట్టారు. మేము ఆయన కలిసిన వారిని కలిసిన తర్వాత ఇక్కడ బోర్డు పెట్టారు, పార్కు స్థలం ఇది ఆక్రమించడానికి వీల్లేదు అని. అయినా కానీ సరే రెండు మూడు సంవత్సరాలు ఊరుకున్నారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఇది అమ్మేస్తాము అనుకుంటే డాక్యుమెంట్స్ ఏవో చూపించి అని అది చాలా ఇది ఈ చూపించడమే పదిహేను రెండు వేల పదిహేడులో మాకు ఎందుకు చూపించలేదు, ఇప్పుడు కొత్తగా ఎందుకు అంటే ఆ డాక్యుమెంట్స్ డూప్లికేటా లేకపోతే వాస్తవానికి అమ్మాడా, మరి పార్కు మాకెందుకు చూపించారు? ఇవన్నీ కూడా చాలా లొసుగుబాట్లు ఉన్నాయి. మేము గతంలో పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళాం. అయితే వాళ్ళు కూడా మీకు కంప్లైంట్ తీసుకున్నారు, కానీ మేము ఎవరికి మాట్లాడదామన్నారు, మాట్లాడారు, అయిపోయింది అది. మరి ఇప్పుడు గత ఇప్పుడు నాకు తెలిసి నేను ఇది కాలనీ తరపు నుంచి కేసు పెట్టాలి, పెడితేనే బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక అందరికీ ఉపయోగపడే పార్కు, పిల్లలు కానీ పెద్దలు కానీ, లేకపోతే గుడి గుడి లేదు కాబట్టి మేము ఇక్కడే వినాయకుడిని పెట్టుకుంటాం, వినాయకుడిని మేము ఇక్కడే పెట్టుకుంటాం.
గుడి కట్టియాలి అని చెప్పి నేను కూడా అనుకుంటున్నాం. వినాయకుడు
మరి ఇది ఆక్యుపై చేసిన తర్వాత అమ్మేసిన తర్వాత చాలా ఇబ్బందికరంగా ఉంటుంది మాకు కూడా. కాబట్టి ఈ అమ్మకం అనేది చెల్లకుండా చేయాలనేది అధికారులను కూడా మేము కోరుకుంటున్నాం.
పార్కు స్థలము ఇది ఎవరో కబ్జా చేసిండ్రు, మాకు తెలియదు. అయితే ఇదివరకు పార్కుకే ఇస్తామన్నారు. మళ్ళీ మొన్న మేము నైట్ చూ తెల్లారి చూసేసరికి ప్లేట్లు పెట్టేసిండ్రు. కానీ అది ఎట్లా ఆక్రమణ గురి అయిపోయింది. పార్కుకి ఇస్తామన్నారు, పార్కుకే ఇవ్వాలి. మేము ఎందుకంటే వినాయకుడిని పెట్టుకుంటాం ఇక్కడే, మహిళలందరూ కూర్చుంటాము, వాకింగ్ చేస్తాము, ఏంటంటే రెస్ట్ తీసుకుంటాం, బతుకమ్మలు ఆడుకుంటాము.
బతుకమ్మలు ఆడుకుంటాం.
దీన్ని కబ్జా చేస్తే పిల్లలకు ఇబ్బంది, మాకు ఇబ్బంది. కనీసం ఒక టెంపుల్ అన్న కట్టేసుకుందామని మేము అందరము కాలనీ తరఫున అనుకున్నాము.
డబ్బులు జమ చేసి అందరం తరఫున కట్టుకుందాం, ఇక్కడ గుడి లేదు, ఒక గుడి ఉండాలి, ఏదైనా సరే ఏ గుడి అయినా ఉండాలి అని చెప్పి అనుకున్నాం, తీర్మానం చేసుకున్నాం. అందరు కూడా చందా ఇస్తాము మనిషిని అనుకున్నాము. గుడి కూడా నిర్మించుకుందామని అనుకునేసరికి ఈ లోపల ఇట్లా కబ్జా చేసిండ్రు, ఇద్దరు ముగ్గురు కొన్నారు అని అంటుండ్రు. అది ఏం ఇంకా ఇంతవరకు ఏం తెలియదు. మరి మొత్తం రెండు వందలు
మొత్తం ఎన్ని ప్లాట్లు ఉంటాయి అమ్మ?
పార్కు సంబంధించి
ఆహా ప్లాట్లు రెండు వందల నలభై
మొత్తం ప్లాట్లు ఎన్ని ఉంటాయి?
మూడు వందల దాకా
మూడు రెండు వందల నలభై ఐదు అనుకుంటా.
సాధారణంగా ప్రభుత్వాలు ప్రజల సంక్షేమం గురించి కొత్త కొత్త కాలనీలు ఏర్పాటైనప్పుడు కొంత స్థలాన్ని, అంటే కనీసం ఒక టెన్ పర్సెంట్ స్థలాన్ని పార్కుల గురించి వదిలివేయడం అనేటువంటిది ఆనవాయితీ. అయితే మా సాయిశ్రీ నిలయ రెసిడెన్సీలో కూడా పంతొమ్మిది వందల డెబ్బై గజాలు, వాస్తవానికి ఆరు వేల గజాలు సుమారుగా వదలాల్సినటువంటి పార్క్ పంతొమ్మిది వందల డెబ్బై గజాలు ఉన్నటువంటి పార్కు పైన అక్రమార్కులు ఎప్పటికప్పుడు కన్ను వేస్తూ గత ఏడు సంవత్సరాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. దీన్ని మేము వ్యతిరేకిస్తూ వస్తున్నాం. మున్సిపల్ అధికారులను కానివ్వండి, పోలీసు అధికారులకు కానివ్వండి, ఎప్పటికప్పుడు కంప్లైంట్ చేయడం అనేటువంటి జరుగుతున్నది. అయినా కానీ మొన్న ఫిబ్రవరిలో రిజిస్ట్రేషన్ జరిగినాయని చెప్పేసి మళ్ళీ ఒక బ్యాచ్ వచ్చేసి రెండు ప్లాట్లను ఆక్రమించుకోవడం జరిగింది. మరి ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు, పోలీస్ వారు, కాలనీ వాసులు ప్లస్ వయోవృద్ధులు, సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, పిల్లలు ఉన్నారు, మహిళలు ఉన్నారు, వాళ్ళకంటూ ఒక ప్రశాంతమైనటువంటి పార్క్ స్థలాన్ని కేటాయించాలని చెప్పేసి దానిపైన జరిగినటువంటి ఈ కబ్జా ఏదైతే ఉందో తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
స్పందించి పార్క్ స్థలాన్ని ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకొని శ్రీ సాయి నగర్ శ్రీ సాయి నిలయం రెసిడెన్సీ పార్క్ని కాపాడతారని కోరుకుందాం. RJ news Medchal.